ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. యాకోబు ఒకటి ఇరవై ఒకటి చదువుకుందాం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మనము దేవుని యొక్క వాక్యాన్ని ఎలా అంగీకరించాలో తెలియచేస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యము మానవ హృదయములో ప్రవేశించి అది తన యొక్క శక్తి చేత వారిని నింపి బలపరచాలి అని అంటే మన జీవితాలలో ఉన్న కల్మషము, దుష్టత్వము ఇవన్నీ కూడా బయటకు వెళ్ళిపోవాలి. వెళ్ళినప్పుడే ఈ దేవుని మాట మన జీవితాల్లో గొప్ప కార్యాన్ని జరిగిస్తుంది. పరిశుద్ధాత్ముడు కూడా మన జీవితాల్లోనికి వచ్చి మనల్ని ఎంతగానో తన ఆత్మ చేత నింపి మనల్ని బలపరుస్తూ ఉంటారు. ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై రెండులో కూడా అంటూ ఉన్నారు కదా, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. దేవుని యొక్క వాక్యము మన జీవితాలలో అద్భుతమైన కార్యము జరిగించాలి అనంటే మనలో ఉన్న ప్రాచీన స్వభావము, మోసకరము, దురాశలు, ఈ లోకములో ఉన్న దుష్టత్వము, వీటన్నిటినీ కూడా మనము దూరపరుచుకోవాలి. పరిశుద్ధాత్ముడు మన జీవితాల్లోనికి రావాలి అనంటే, తన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలతో మన జీవితాలను నింపాలి అనంటే, మనము ఆరంభములో ఎలా ప్రభువును అంగీకరించామో దినదినము కూడా దేవునిలో ఎదిగే కొలది మనకు అంటే కల్మషము నుంచి మనము విడుదల పొందుకోవాలి. అపవాది మనల్ని ఏం చేస్తూ ఉంటారు అంటే, అనేక సమయాల్లో దేవునికి మనము ఏ పని చేస్తే దూరమైపోతామో ఆ పని మనతో చేయించడానికి తన ప్రయత్నాన్ని శాయాశక్తిలా చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భాలలో అపవాది యొక్క కుతంత్రములను మనము ఎరుగని వారము కాము అని పౌలుగారు చెప్పినట్లుగా అపవాది యొక్క కుతంత్రములు మన జీవితాల మీద ఎలా పనిచేస్తూ ఉన్నాడో తెలుసుకుని త్రిప్పి కొట్టగలిగిన సామర్థ్యమును, గద్దించగలిగిన కృపను మనము పొందుకోవలసి ఉన్నాం. ఎప్పుడైతే మనము నోటి మాటతో గద్దిస్తామో అపవాది క్రియలు పారిపోతాయి. అక్కడ అపవాది ఇంకా రాజ్యమేలడానికే అవకాశము అనేది ఉండదు. అంతేకాదు, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో అంటూ ఉన్నారు కదా, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి. చూసారా, ప్రతి నిత్యము కూడా మనకు ఈ స్ట్రగుల్ ఉంటుంది. ఆత్మకు శరీరానికి ఈ విధమైన పోరాటము అనేది కలుగుతూ ఉంటుంది. అటువంటి పోరాటములో నుంచి మనము విడుదల పొందుకోవాలి. ఆనాడు యాకోబు దేవునితో పెనుగులాడి పోరాడి దేవుని ఆశీర్వాదములు సంపాదించుకొని, యాకోబు ఇక మీదట నీవు యాకోబు కాదు ఇశ్రాయేలు అనబడతావు అని దేవుని చేత ఎంత గొప్ప బిరుదును పొందుకున్నారు. అనేక మంది జనాంగమునకు పితరుడుగా ఏ విధముగా నిలిచారో మనకి అర్థమవుతుంది కదా. అందుకనే అటువంటి పోరాట పటిమ మనం చేయాలి. ఈ లోకములో ఉన్న శరీరాశలను విసర్జించి దేవుని వాగ్దానమునకు మనం వారసులుగా నిలబడాలి అనంటే, ఆనాడు యాకోబు ఏ రీతిగా దేవునితో పెనుగులాడి ఆశీర్వాదములు పొందుకున్నారో మనము కూడా దేవుడు ఇచ్చేంత వరకు కూడా విడిచిపెట్టకుండా ఆత్మీయ ఆశీర్వాదాల కొరకు, మన జీవితాన్ని నిత్య రాజ్యమునకు నడిపించే ఆశీర్వాదాల కొరకు మనము పోరాడుతూ ఉండాలి. అది మన జీవితాల్లో ఎంతో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగిస్తుంది.
దేవుడు తన శక్తివంతమైన వాక్యముతో మిమ్మును నింపి మీ కుటుంబాలను తన దీవెన ఆశీర్వాదములతో నిండుగా నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్.